Hi hello everyone, welcome to my channel K Kitchen Vlogs. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ పర్ఫెక్ట్గా ఇంట్లోనే పానీపూరి ఎలా చేసుకోవాలి ఏంటి అని చూపించబోతున్నాను. చాలా simple, one by one step follow అవుతూ కనుక నేను చెప్పినట్లు చేస్తే ఇంట్లోనే ఈజీగా పానీపూరి రెడీ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో పూరీస్. అలాగే ఈ పానీపూరిలో నేను అసలు ఎలాంటి మైదా ఏమి వాడకుండా ఎలా చేసుకోవాలి హెల్తీగా అనేది చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. ముందు ఒక చిన్న బౌల్ తీసేసుకొని అందులో ఒక పావు కప్పు దాకా ఇలా తెల్ల బఠానీ దొరుకుతాయండి షాప్స్లో. తెల్ల బఠానీ యాడ్ చేసి అవి మునిగే వరకు వాటర్ యాడ్ చేసి ఒక నాలుగు గంటల సేపు చక్కగా నానిచ్చేసేయండి. అలా నాలుగు గంటల తర్వాత ఇలా ఒక్కొక్కరు తీసేసుకొని అందులో బఠానీ యాడ్ చేసి ఒక కప్పు దాకా వాటర్ యాడ్ చేసి ఒక నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని పక్కన ఉంచేసుకోండి. అవి ఉడికిన తర్వాత మళ్ళీ కుక్కర్ తీసేసుకొని మనం ఇప్పుడు పొటాటోస్ని ఇలా నేను పెద్దవి రెండు పొటాటోస్ని కట్ చేసి యాడ్ చేసుకున్నాను. మీడియం సైజ్ అయితే ఒక మూడు తీసేసుకొని వాటర్ యాడ్ చేసి వీటిని కూడా ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని వీటిని కూడా పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు మనం పూరి తయారు చేసుకునే విధానం చూసేద్దాము. దానికోసం ఒక బౌల్ తీసేసుకొని అందులో ఉప్మా రవ్వ, అదేనండి సుజీ అంటాం కదా, దాన్ని ఒక కప్పు, అలాగే మూడు నిండు టేబుల్ స్పూన్ల దాకా గోధుమ పిండి యాడ్ చేసి ఒక చిటికెడు ఉప్పు, అలాగే చిటికెడు బేకింగ్ సోడా, చూడండి వంట వంటకు వాడతాం కదా సోడా, ఆ సోడాని యాడ్ చేసేసి చక్కగా కలిపేసుకోండి. మొత్తం కలిపిన తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కాస్త మెత్తగా చూడండి నేను చూపిస్తున్నట్లు సాఫ్ట్గా కలిపేసేసుకోండి. సాఫ్ట్గా కలుపుకోవడం వల్ల పిండి కాస్త నానేటప్పటికి కాస్త గట్టి పడిద్ది, ఎందుకంటే మనం వాడింది బొంబాయి రవ్వ కాబట్టి. ఇలా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు తడిగుడ్డ కప్పి పక్కన ఉంచేసేయండి. మళ్ళీ పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా గట్టిగా నేను చూసినట్టు పిండి అంతా కలుపుకోండి. మనం రవ్వ కాబట్టి మనం ఇలా కలిపే ప్రాసెస్లో రవ్వ అనేది కాస్త చపాతీ పిండిలాగా అయ్యేటట్టు చూడండి ఇలా ప్రెజర్ అప్లై చేస్తూ కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత దాన్ని ఒక రెండు భాగాలుగా చేసేసుకొని ఇలా రౌండ్గా ముద్ద చేసేసుకొని పక్కనుంచుకోండి. మిగతా పిండిని కూడా అలానే ముద్ద చేసేసి దీని మీద తడిగుడ్డ కప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తడిగుడ్డ కప్పి పక్కన పెట్టేసుకొని అందులోంచి కొంచెం పిండిని తీసేసుకొని చూడండి, పిండిని తీసేసుకొని దీన్ని ఇప్పుడు మనం పూరీలు చేస్తాం చూడండి, అలా పూరీకి ఒత్తుకున్నట్టు బాగా ఒత్తేసేసుకోవాలి. దీనికి అవసరమైతే కొంచెం లైట్గా పొడిపిండి వాడుకోవచ్చు, లేదా కాస్త ఆయిల్ అయినా సరే అప్లై చేసేసుకొని ఇలా ఒత్తేసేసుకుని, మరీ ఎక్కువగా వాడకండి పిండి అనేది. చూడండి ఇలా ఉండేటట్టు చూసుకోండి షీట్ అనేది. మనం మరి ఈ షీట్ అనేది పలచగా ఉండకూడదు, అలా అని మందంగా కూడా ఉండకూడదు. మందంగా ఉంటేనేమో చాలా లావుగా వస్తాయి పూరీలు అనేవి, పలచగా వస్తేనేమో పొంగవు. చూడండి ఇలాంటి రౌండ్ గిన్నె కనుక ఉంటే తీసేసుకొని చక్కగా ఇలా నేను చూపిస్తున్నట్లు ఇలా షేప్ వచ్చేటట్టు పూరీస్ని కట్ చేసేసుకోండి. చూడండి చక్కగా వచ్చేసాయి కదా. ఇలా ఇలా గిన్నె కానీ చిన్న గ్లాసులు, టీ గ్లాసులు ఉంటాయి కదా రౌండ్, అలాంటివి కానీ వాడుకొని ఇలా చక్కగా షేప్ చేసేసేసుకోండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి, ఏం అంటుకుపోవటం అలా ఏముండదు.
చాలా సింపుల్ ప్రాసెస్. చూడండి, మిగతా పిండి ఏమి వేస్ట్ అవ్వదు. ఇలా అన్నీ చేసేసిన తర్వాత మిగతా పిండిని తీసి మళ్ళీ గిన్నెలో పెట్టి తడిగుడ్డ కప్పి పక్కన ఉంచేసేయండి. అవి మళ్ళీ తర్వాత మళ్ళీ పూరీలాగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు చేసి పక్కన ఉంచుకున్నాం కదా, వాటిని ఇలా ప్లేట్లో తీసేసుకొని వీటిని ఆరనివ్వకుండా తడిగుడ్డ కప్పి పక్కన ఉంచాలి. ఆరని అంటే మాత్రం పూరీలు అస్సలు పొంగవు. ఈ స్టెప్ అస్సలు స్కిప్ చేయొద్దు. ఇలా తడిగుడ్డ కప్పి పక్కన ఉంచేసేసుకోండి మనం ఆయిల్లో వేసినంతవాటికి. ఇప్పుడు ఆ ఆయిల్ బాగా హీట్ అవనిచ్చేసి పూరీలకి బాగా హీట్ అవుతుంది చూడండి ఆయిల్, అలా బాగా వేడి వచ్చేటట్టు ఆయిల్ హీట్ అవనిచ్చి ఒక్కొక్కటిగా ఇలా వేసేసి చూడండి, లోపల వేసిన తర్వాత పైకి వస్తూ ఉంటుంది కదా పూరి, ఆ స్టేజ్లో మీరు ఇలా గరిటతోటి లోపలికి వత్తండి. అప్పుడు పూరి చాలా చక్కగా పొంగుతూ పైకి దానంతట అదే చూడండి ఎలా వచ్చేసిందో. చాలా ఈజీ కదా, చాలా సింపుల్గా వచ్చేస్తున్నాయి కదా పూరీలు. అలానే ఒకదాని తర్వాత ఒకటి చక్కగా వేసేసుకోండి. ప్రతి పూరీని అలానే చేసేసుకోండి, అప్పుడు చాలా చక్కగా పొంగుతూ బాగా వస్తాయి. ఇలా మంచి కలర్ రాగానే తీసి ప్లేట్లో ఉంచేసేసుకోండి. అలానే మిగతా పూరీలు కూడా చేసేసి చక్కగా ఒక బౌల్లో తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం పానీ అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అని చూద్దాము. దానికోసం నేను ఒక అరగంట ముందే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా నీళ్ళల్లో నానబెట్టి పక్కన ఉంచాను. ఇప్పుడు మనం ఈ చింతపండులో ఉన్న రసాన్ని చక్కగా పిండేసేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి కొంచెం వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ ఇంకోసారి కూడా పిండేసేసుకొని చూడండి, చింతపండు అనేది ఇలా పిండుకొని పక్కన ఉంచేసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఒక చూడండి ఇలా కడిగి తరిగిన కొత్తిమీరని ఒక పావు కట్ట, అలాగే మంటకు తగ్గట్టుగా మూడు లేదా నాలుగు పచ్చిమిరకాయలు, కొంచెం పుదీనా ఆకులు యాడ్ చేసేసి అందులోనే ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నిమ్మకాయ రసం, ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అలాగే బ్లా బ్లాక్ సాల్ట్ అంటారు, బ్లాక్ సాల్ట్ని కూడా ఒక హా హాఫ్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేయండి. ఒకవేళ బ్లాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్టే రుచికి తగ్గట్టుగా యాడ్ చేసేసుకొని మూత పెట్టి చక్కగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు దాకా వాటర్ అనేది యాడ్ చేసి దీన్ని మెత్తగా పేస్ట్ లాగా అయ్యేలాగా మళ్ళీ మిక్సీ పట్టేసేసుకోండి. చూడండి, ఇలా ఇలా పేస్ట్ లాగా అయ్యేలాగా మిక్సీ పట్టేసేసుకోండి. దీన్ని ఇప్పుడు నేనైతే వడకట్టుకుంటున్నాను. వడకట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ ఏం మారదు. నేనైతే వడకట్టుకుంటున్నాను వాటర్ వడికే. చూడండి, ఇలా వడకట్టేసేసుకొని దీన్ని మొత్తం రెండు కలిసేలాగా చక్కగా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ అనేవి యాడ్ చేసేసుకుందాం. దానికోసం అని చెప్పేసి half table spoon chaat masala, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, కారం యాడ్ చేసేసి మొత్తం కలిసేలా కలిపేసేసుకొని ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇది కాస్త చిక్కగా ఉంది కదా, మనకు పానీ అనేవి కాస్త పలచగా ఉండాలి. దానికోసం అని చెప్పేసి నేను మళ్ళీ ఒక హాఫ్ కప్ దాకా వాటర్ అనేది యాడ్ చేసి అన్నీ కరెక్ట్గా సెట్ అయినాయా లేదా స్పైసెస్ అనేవి ఒకసారి చెక్ చేసుకోండి. కొంచెం అటు ఇటుగా ఉంటే ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. రెడీ అయిపోయాయి నీళ్ళు కూడా. ఇప్పుడు దానికోసం స్టఫింగ్ మసాలా అనేది రెడీ చేద్దాం. మనం ఇందాక ఫస్ట్ ఫస్ట్ ఆలు అను బఠానీ ఉడికించుకున్నాం కదా, వాటిని ఇలా ఒక బౌల్ తీసేసుకొని చక్కగా మ్యాష్ చేసి ఇలా చూడండి పెట్టేసేసుకొని ఇందులోనే కాస్త ఉప్పు కారాలు కూడా యాడ్ చేసేసుకుందాం. ఉప్పు, చాట్ మసాలా, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, కొంచెం కారం, అలాగే చాప్ చేసిన ఒక గుప్పుడు ఆనియన్స్, అలాగే కడిగి తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, మీకు కావాలంటే పచ్చిమిరకాయలైనా సరే కొంచెం తరిగి సన్నగా యాడ్ చేసేసుకుని మొత్తం కలిసేలాగా మసాలా స్టఫింగ్ని రెడీ చేసి పక్కన ఉంచేసేసుకోండి. చూసారు కదా, పూరి వాటరు అలాగే స్టఫింగ్, కొంచెం ఆనియన్స్ని ఇలా చాప్ చేసేసుకొని చిన్న బౌల్లో తీసేసుకొని పూరి అనేది ఇంకా సర్వ్ చేసేసుకోవటమే. చూసారా, నచ్చిందా? మరి నచ్చితే కూడా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. బయటికి వెళ్ళి తినే కన్నా కూడా ఇలా మనమే ఇంట్లో హైజీనిక్గా చేసేసుకొని తింటే చాలా మంచిది. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. నేను చెప్పే ప్రతి స్టెప్ కనుక ఫాలో అవుతూ చేసేస్తే చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు కదా. మరి నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ నేను ఇంకో సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.